Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తి కోరుకుంటానండి. ఇలా మేము స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళామండి. భువనగిరి దగ్గర ఉంటుంది. అక్కడ అన్నం భోజనం పెట్టారండి. మేము కూడా భోంచేసాము. దేవుని భోజనం కదండి. భోజనం అయితే చాలా బాగుంది. మా పిల్లలు ఆ టయానికి దర్శనం అయితే ఆపేశారు. ఒక గంట దర్శనం ఆపేశారండి అన్నారు. ఇంకేం చేస్తాం, బయట కూర్చొని ఊరికే ఉండడం ఎందుకులేని పిల్లలు ఆకలి అంటున్నారని భోజనానికి వెళ్ళామండి. మామూలుగా అయితే అక్కడికి వెళ్ళిన పెద్ద తినరు, కానీ ఆ కేసర స్వీట్స్ ఏవో పెడితే అవి తింటారు. సరైన భోజనం కూడా చూసాం. ఫుడ్ అయితే చాలా బాగుందండి. వెళ్తే కంపల్సరీగా భోంచేయండి అండి. చాలా బాగా టేస్ట్ అనిపించింది. రెండు కూరలు వేశారు, సాంబారు ఒకటి మిక్స్ కర్రీ వేశారు, పచ్చడి పచ్చడి కూడా పెట్టారు, నా మామిడికాయ పచ్చడి అనుకుంటా. ఒక కేసరి వేశారు. పిల్లలైతే కేసరి తిన్నారండి. కొంచెం మజ్జిగ కూడా పోస్తున్నారు, మజ్జిగ కూడా పెట్టారండి. ఇదిగోండి ఇక్కడ మేము వడ్డీ వాళ్ళు మాకు వడ్డిస్తుంటే వడ్డించి వడ్డించే వాళ్ళని కూడా ఇట్లా ప్లేట్లో ఎలా పెడుతున్నారో చూపించారనమాట. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి ఉన్నారండి, చాలా బాగున్నారు. పక్కనే గంట గంట మోగిచ్చే వాళ్ళంతా మోగిస్తున్నారండి. ఇదిగో జయ గంట మో పెట్టారనమాట ఇక్కడ మండపం, జయ గంటల మండపం అని. కానండి అది అందట్లేదండి, చాలా పైకి ఉంది. నేను ట్రై చేశానండి, నాకైతే అందలేదు. చాలా మంది వచ్చిన వాళ్ళైతే వాళ్ళు హస్బెండ్లు ఎవరో ఒకళ్ళు వస్తారు కదండి పక్కన, వాళ్ళు ఎత్తుతుంటే వీళ్ళు కొడుతున్నారు పిల్లల్ని, వాళ్ళ వాళ్ళ ఫాదర్స్ వాళ్ళు వీళ్ళు కొట్టిస్తున్నారు. నాతో మా వారు రాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను. సర్లే అని చెప్పేసి ఇక నేను గంట అయితే కొట్టలేదండి. ఇంకా ఫ్రెండ్స్ లేడీస్ వచ్చిన వాళ్ళైతే లేడీస్ లేడీస్ ఎత్తుతున్నారు, వాళ్ళు కొడుతున్నారు. ఇది ఎవరు లేకుండా ఉంటే పరిగెత్తుకుంటూ వస్తే పైనుంచి కట్టడానికి కూడా ఆ పైన ఉన్న గంట బాగా మందంగా ఉందండి. ఊరికి అట్లా అనగానే గంట మోగట్లేదు, చాలా స్ట్రాంగ్ గా కట్టారు. బాగా గట్టిగా తూస్తే గానీ అవదు. సర్లేని చూసి అయినా సంతోషించాను, హ్యాపీగా వచ్చేసాను అనమాట. ఇదిగోండి మొత్తం టెంపుల్ ఆర్కిటెక్చర్ ఉందండి, సూపర్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. అంటే కింద నుంచి చూపిస్తున్నాను, ఫస్ట్ కిందికి వెళ్ళాము. కోనేరులా కట్టారు. ఇదంతా తమిళనాడు సైడు కేరళ టెంపుల్స్ ఉంటాయి కదండి, ఆ టైప్ లో కట్టబట్టి మన సైడ్ ఇదే ఫస్ట్ అయింది. అందుకే జనాలు కూడా చూడడానికి బాగా వస్తున్నారు. త్వరగా వెళ్ళండి, తర్వాత ఎక్కువ అయ్యే కొందు కూడా ఫ్లోటింగ్ పెరుగుతుంది. ఒకటి వీకెండ్ టైంలో మాత్రం వెళ్ళకండి అండి, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటుంది. దర్శనం అయితే త్వరగానే అవుతుంది, కానీ చుట్టూ ఇవి చూసేవి ఇవన్నీ మాత్రం బాగా రష్గా ఉంది. ఇది ఇలా వాటర్ మధ్యలో దేవుడు పడుకొని ఉంటాడనమాట, నారాయణుడు. బాగుంది చాలా. వెంకటేశ్వర స్వామి తలపిస్తుంది ఎక్కడికైనా వెంకటేశ్వర స్వామి అనమాట. అంటే భూవరాహ స్వామి ఒకవైపు ఉంది, ఒకవైపు అలా పడుకోబెట్టింది. చుట్టూ నీళ్లు ఉన్నాయి, నీళ్ళకి చుట్టూ అటు అటు ఇటు ఉన్నాయి కదండి. ఇదిగో ఒకవైపు ఏమో భూవరాహ స్వామి, ఇంకోవైపు అంటే ఆ చెప్తారు కదండి ఆగ్నేయంలోనేమో అగ్నిదేవుడు, ఈశాన్యంలో ఈశ్వరుడు అలా చెప్తారు కదా. అలా వెంకటేశ్వర స్వామి కూడా దశావతారాలు ఉంటాయి కదండి. ఆ ఒక్కొక్క సైడు ఒక్కొక్క దేవుణ్ణి పెట్టారు. అది బాగుంది, ఆ స్ట్రక్చర్ కూడా బాగా అనిపించింది.
మనం అన్ని వెంకటేశ్వర దశ అవతారాలను ఇంకా ఆయన పూర్వం అంతా కథలు చదువుతూ వస్తే అన్ని ప్రతిదీ ఇక్కడ ఉంటాయన్నమాట. ప్రతిదీ ఉన్నాయి. అనంత పద్మనాభ స్వామి కూడా ఉన్నారండి. ఆయన ఇలా సైనం మీద నిద్రిస్తున్నట్లుగా ఆ స్ట్రక్చర్స్ కూడా ఉన్నాయి. అన్ని బాగా అంటే దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే అవలేదండి. మొత్తం ఆర్కిటెక్చర్ మొత్తం తీసాను. అది పైన ఉన్న వాటిలో బొమ్మలు అన్నీ అవే అన్నమాట. అవి చెప్తున్నాను కదా, అవి దశావతారాల బొమ్మలన్నీ చక్కగా పెట్టారండి. అసలు కట్టడం అయితే నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ శ్రీ నా జలనారాయణ స్వామి సన్నిధి అని రాశారండి, అక్కడ పెట్టున్నారు. అది ఇది బాగుంది. ఇదైతే అసలు అందరు అక్కడ నుంచి ఫొటోస్ దిగుతున్నారు, కొంతమంది వీడియోస్ తీసుకుంటున్నారు. స్ట్రచింగ్ అయితే చాలా బాగుంది. స్ట్రక్చర్ అది కట్టే విధానం కానీ ఆ ప్లానింగ్ కానీ అవన్నీ బాగా నచ్చాయి. వెళ్తే తప్పనిసరిగా ఇక్కడికి వెళ్ళండి, చూడండి, ఇక్కడ ఫోటో దిగండి, వీడియోలు తీసుకోండి. కింద కింద కంటే కూడా కింద ఆ నీళ్ళల్లో అందరు రూపాయి బిళ్ళలు వేసి దండం పెట్టుకుంటున్నారు. ఇదివరకంటే రూపాయలు వేసేవాళ్ళు, ఎందుకు వెండి నాణ్యాలు కాబట్టి వెండి నీళ్ళు తా వెండి దానిలో తాగితే మంచిదని. కానీ ఇప్పుడు అన్ని ఇనుప నాణ్యాలు అయినా వేశారండి చాలా వరకు నాణ్యాలు కూడా. ఇక పైకి ఎక్కాం, అక్కడే స్టెప్స్ పైకి ఎక్కితే పైన ఇంకో లేయర్ అనమాట. కిందది సెకండ్ పైకి ఎక్కామన్నమాట. పైన ఇదిగో పైన కూడా చుట్టూ తీశాను. నాకు తోచిన నాకు అందిన కాడికి అంతా చూపించడానికే ట్రై చేశానండి. పైన నుంచి కూడా వ్యూ చాలా బాగా అనిపించింది. ఇది చుట్టూ జనాలు అందరూ ఉన్నారు, కింద ఫుల్గా ఉన్నారు, పైన కూడా ఫుల్గా ఉన్నారు. రెండు స్టేర్లు ఉంటేనే ఇంతమంది జనాన్ని ఆపింది. అదే ఒక స్టేర్ అయితే ఇరుక్కొని ఇరుక్కునే వాళ్ళు, చెమ ఈ ఎండకి చెమటకి చచ్చేవాళ్ళు. అలాంటిది ఈ రెండు ఫ్లోర్లు ఉన్నాయి కాబట్టి అందులో పైకి ఎక్కితే ఇంకా మంచి గాలి వస్తుందండి. బాగా ఫుల్ బాగా అనిపిస్తుంది అనమాట, మంచి గాలి బాగుంది. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా లైటింగ్స్ గీటింగ్స్ బాగుంటుంది అనమాట. బయట నుంచి ఎంట్రన్స్ ఇలా వస్తాం అనమాట. అది కూడా బయట వ్యూ కూడా ఒకసారి చూస్తారని అంత మొత్తం వ్యూ చూపించాను. చాలా బాగుందండి అసలుకి. అంటే మన సైడు ఇటువంటి కట్టడం ఇదే ఫస్ట్ అనుకుంటా. స్వర్ణగిరి టెంపుల్ తప్పకుండా వెళ్ళండి, వెంకటేశ్వర స్వామిని చూడండి, చాలా బాగా అనిపించింది. దర్శనం కూడా బాగా జరిగిందండి. దర్శనం త్వరగానే అయిపోతుంది. చుట్టూ వ్యూ అన్ని చూసుకుంటూ వచ్చారనుకోండి, అవన్నీ చూడడానికే కొంచెం టైం పడుతుంది. దర్శనానికి వెళ్ళాం కదండి, దర్శనం అయితే మా బాగా జరిగింది. భోజన కార్యక్రమం కూడా చేసాం. ఎప్పుడు తినని వాళ్ళని కూడా దేవుడు మాకు అక్కడకు పిలిపించి భోజనం పెట్టినట్టు అనిపించింది. అలాగే వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వచ్చారండి. ఎలా వచ్చారు? దేవుడు అంటే స్వయంగా మన ఇంటికి ఏమి రాడు, ఏదో ఒక రూపంలో వస్తారు. అలాగే ఒక మనిషి రూపంలోనో, ఏ ఫలం రూపంలోనో, ప్రసాదం రూపంలోనో, ఇంకొకటి ఇంకో ఏదో రూపంలో మన ఇంటికి దేవుడు వస్తాడు. ఒకేసారి ఆయన డైరెక్ట్ రూపం అయితే రాడు కదా. అలాంటిది ఆయన మా ఇంటికి వచ్చాడని నాకు చాలా సంతోషంగా ఉంది. మేము టికెట్ పెట్టి డబ్బులు టికెట్ తీసుకొని వెళ్ళాం కదా దర్శనానికి. రెండు వేల రూపాయల టికెట్ తీసుకొని వెళ్ళామండి. దానిలో మాకైతే మంచి మంచి ఐటమ్స్ ఇచ్చారండి. ఆ రూపంలో ఒకటి ఒక గిఫ్ట్ అయితే మా ఇంటికి వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఆ గిఫ్ట్ నేను చూపిస్తాను ఈ వీడియోలో, లాస్ట్లో ఉందండి, తప్పకుండా చూపిస్తాను అనమాట. భలే బాగుందనమాట, నాకు బాగా నచ్చిందండి. వెంకటేశ్వర ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి నామాలు ఇవన్నీ చూస్తుంటే భలే ఉంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి కొంతమంది అయితే డైరెక్ట్ రీల్స్ చేసుకుంటున్నారు, కొంతమంది అయితే వీడియోస్ ఫొటోస్ ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రస్తుతానికైతే ఇలా చూడడానికి అయితే వ్యూ చాలా బాగుంది. అక్కడే కూర్చోవాలనిపించింది. మా అమ్మాయిని పైకి ఎక్కి కూర్చోబెట్టి ఇలా పైన కూర్చోబెట్టుకుంటే పల్లా చక్క చల్లగాలి వస్తుంది. కొన్ని ఫొటోస్ తీశాను, వీడియోస్ తీశాను. ఇక్కడ మంచి అనుభూతి కలిగిందండి నాకైతే, బాగా అనిపించింది. మా పిల్లలు గొడవ చేసి ఏడిపిస్తారేమో అనుకున్నాను, గొడవ కూడా చేయలేదు, బాగానే ఉన్నారు. ఇక్కడ త్వరగా వెళ్ళకపోతే అంత పొల్యూట్ అవుతుందండి. రాను రాను జనం పెరిగి అదే మనుషులు పెరిగే కొద్ది మజ్జిగ చల్లన అనే సామెత ఉంది చూడండి, అలా అవుతుంది. ఇంకా మీరు వచ్చే కొంది వచ్చే కొంది వస్తే ఈ వీడియోలు ఫొటోస్ కూడా ఆపేస్తారేమో మేబీ, అన్ని ఇన్స్ట్రక్షన్స్ పెడతారనుకుంటా. ఇప్పటికైతే ప్రెసెంట్ ఏమి లేవు ఇన్స్ట్రక్షన్స్. అందరూ ఫోన్స్ తెచ్చుకుంటున్నారు, మాక్సిమం ఫోన్ పెట్టుకునే వాళ్ళు కొంతమంది పెట్టుకుంటున్నారు. ఐదు రూపాయలండి టికెట్. ఫోన్లు పెట్టుకునే దగ్గర కూడా టికెట్ ఏనండి, ఊరికే ఏమి ఫోన్ లోపల పెట్టుకోరు. ఐదు రూపాయల టికెట్ తీసుకొని లోపల పెట్టుకుని పేపర్ ఇస్తున్నారు. మళ్ళీ మనం వచ్చినప్పుడు ఆ పేపర్ వాళ్ళకి ఇస్తే మన మన ఫోన్ మనకి ఇస్తారు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మాక్సిమం అందరూ ఫోన్లు అయితే పట్టుకునే వెళ్తున్నారు. అలా దర్శనం టైంలో మాత్రమే పక్కన పెడుతున్నారు, మిగతా అంతా టైంలో చూస్తున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు, ఫొటోస్ అన్ని తీసుకుంటున్నారు. భోజన కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. నిత్యం రోజు జరుగుతాయి ఏంటండి, మనం ఏ రోజు వెళ్ళినా కానీ ప్రతిరోజు వండుతున్నారు అక్కడ. అలాగే భోజనం చేసి కొంతమంది అన్నానికి ప్రసాదానికి డబ్బులు కడతాం కదండి మనం, అలాగే ఇక్కడ కూడా డబ్బులు కట్టిన వాళ్ళది మైక్లో చెప్పి ఆ మా పలానా ఊరు పలానా వాడి నుంచి వచ్చారు అని కూడా చెప్పారండి. ఇలాగే ఇలా బ్యాక్ సైడ్ నుంచి వస్తుంటే ఇక్కడ ఆవు దూడ బొమ్మలు ఉన్నాయండి. నాకు బాగా నచ్చాయి. ఇది ఏనుగు, ఏనుగు అంటే నాకు భలే ఇష్టం అండి. ఏనుగు ఏనుగు పిల్ల భలే బాగున్నాయండి, భలే ఉన్నాయి. ఆ లోపలికైతే వెళ్ళడానికి లేదు గేటు, కానీ బయట నుంచే తీసాను అనమాట. బాగా ఇష్టం అండి. ఇంటిలో ఎప్పుడైనా ఏనుగు ముఖద్వారం వద్ద అటు ఇటు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ చూశాను అలాగా మరలా చాలా రోజుల తర్వాత తిరుపతి వెళ్తే కూడా ఏనుగులు కనిపిస్తాయి కదండి, మీరు చూసారా? మేము కూడా ఒకసారి వెళ్ళాం తిరుపతి వెళ్తే అప్పలాయకొండ దగ్గర మాకు ఏనుగులు చూసామండి, అక్కడ బాగున్నాయి. ఇక్కడ కూడా అలాగే ఏనుగు బొమ్మలు కనిపించాయి. ఇదిగోండి ప్రసాదం, టికెట్కి మేము తీసుకుంటే ఒక లడ్డు ప్రసాదంగా ఇచ్చారు. ఇది మా ఇంటికి ఇదిగో ఏమేమి ఇచ్చారు టికెట్లో అంటే ఒక ప్యాకింగ్ ఇచ్చారు. ఆ ప్యాకింగ్ లో ఒక లడ్డు ఉంది. ఇదిగోండి స్వర్ణగిరి టెంపుల్ లడ్డు.
ఆ లడ్డు ఒకటి ఉంది లోపల, ఒకటే లడ్డు ఇచ్చారులేండి. లడ్డు బాగానే ఉంది టేస్ట్. తీసుకొచ్చి ఇంట్లో దేవుడి దగ్గర ప్రసాదం పెట్టాము, తలా కొంచెం తిన్నాం అనమాట. ఇలా సేమ్ తిరుపతి వాళ్ళ లడ్డులానే ఉంది టేస్ట్. అలాగే మా ఇంటికి వచ్చిన ప్రత్యక్ష దైవం ఎవరంటే వెంకటేశ్వర స్వామి. ఇదిగోండి వెండిది ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. చూడండి వెండిది నా నా దగ్గర వినాయకుడిది ఉంది, లక్ష్మీదేవిది ఉంది, కానీ వెంకటేశ్వర స్వామిది లేదండి. అనుకుంటున్నాను నాకు వెంకటేశ్వర స్వామిది వస్తే బాగుండు. కొనాలంటే ఏ షాప్లోనూ దొరకదండి మనకి. నామాలు అలాంటి మామూలు దొరుకుతాయి కానీ ఇలా ఒక బిళ్ళ మీద వెంకటేశ్వర స్వామి వేసింది దొరకదు. అలాంటిది వెండి బిళ్ళ ఇచ్చారండి వెంకటేశ్వర స్వామిది. ఇదిగోండి ఈ పేపర్లో పెట్టి అన్ని ఇచ్చారు. ఒక శాల్వా కూడా ఇచ్చారు. శాల్వాని మెడలో కప్పారనమాట. దర్శ దర్శనానికి వెళ్ళినప్పుడు అయ్యవారు మెడలో కప్పి మన గోత్రనామాలు అన్ని చదివి మనకి ఆశీర్వచనాలు ఇచ్చారు దేవుడు ముందు అనమాట. ఈ శాల్వా కప్పారు. మనం వెయ్యి రూపాయల టికెట్ తీసుకుంటే మామూలు టవల్ లాంటి చిన్నది కప్పుతున్నారు. దాని మీద కూడా గో అన్నీ ఉన్నాయి, చెక్కు చక్రము నామాలు అన్నీ ఉన్నాయన్నమాట. సో చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళండి, యాదగిరి చూడండి. చూసిన వాళ్ళు ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.